సీతక్క గురించి ఒక వీడియో చేసిన. దేని చేసిన అంటే సీతక్క దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నది, దాన్ని తప్పుగా పోర్ట్రేట్ చేసి. వాస్తవం ఏంటంటే సీతక్క భవిష్యత్తులో నీ మీద కూడా కుట్ర జరుగుతున్నది. ఎందుకంటే నువ్వు ఒక ఆదివాసీ గిరిజన మహిళ బిడ్డవు, ఎంతో కష్టపడి వచ్చినావు కరోనా సమయం నుండి, దాంతో పాటుగా నువ్వు అనేక రకాలుగా చేసినావు, జర ముందుగానే తేరుకో అని నేను ఒక వీడియో చేసిన. దానికి పాపం వాళ్ళు ఏంది అంటే దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకుని ప్రభుత్వానికి సంబంధించి అగనిస్ట్గా మాట్లాడుతున్నాడు కదా రంజిత్ అని కంప్లైంట్లు ఇప్పించారు. కానీ విషయం ఏంటంటే సీతక్క కూడా చాలా మంది కుట్రలు చేస్తున్నారు. సీతక్క మీద అనేక రకాలుగా కూడా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. మొదటి దెబ్బ ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిసిటీలలో మంచి పేరు ఉన్నదో ఆ వ్యక్తి మీద ఆల్రెడీ ఒక యాక్షన్ ప్లాన్ అయింది. దాంట్లో భాగంగా సీతక్కని ఇసుక మాఫియాలకు సంబంధించి లింకులో బలైపోయిన పరిస్థితి. ఆ తర్వాత మంత్రి పొంగులేటి, అంతకుముందు భట్టి విక్రమార్క, రేపు ఇంకొక మంత్రిది వస్తుంది. మా బహుశా నాకు తెలిసి ఉగాది రోజే కానుక అనుకుంటా, ఉగాది రోజా ఉగాది తర్వాత అనేది కూడా మనకు తెలియదు. మళ్ళీ ఇంకొక కానుక కూడా ఇంకో మంత్రిది కూడా ఉన్నది. ఇక చూడు, సీతక్కకు చెక్కు. బట్టి కంటే ముందే చెల్లి సీతక్కకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెక్ పెట్టారనే వాదనలు కూడా బలంగా వినిపించాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే మంత్రి సీతక్కకు సంబంధించిన 7 ఇసుక లారీలు భద్రాచలంలో దొరికాయనే వార్తలు గుప్పుమన్నాయి. ఆ తర్వాత ఆ నెపాన్ని మొత్తాన్ని పీఏ మీద నెట్టి ఆమె తప్పించుకున్నారనే చర్చ కూడా జరిగింది. దాంతో పాటు సీతక్కకు క్లోజ్ దోస్తు జాన్ జిగ్రి అయిన సబ్ రిజిస్టర్ ఏసీబీ కేసులో దొరకడం వెనుక ప్రభుత్వ పెద్దలే హస్తం ఉన్నది. సీతక్కను లాక్ చేయడం కోసమే ఇదంతా జరుగుతుందనేది కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న లీక్. అయితే ఈ వ్యవహారం మొత్తం ముఖ్యమంత్రికి తెలియకుండానే జరుగుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏంది అంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన మంత్రులు ఉన్నారు కదా, మంత్రులు ఈ ఫోన్ను పట్టుకోవాలంటే గజ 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 సలికల అంటాం కదా, అట్లా వణుకుతున్నారు. దేనికో తెలుసా? మొత్తం వ్యవస్థలో నిఘా మాత్రం ముఖ్యమంత్రి దగ్గర. రేవంత్ రెడ్డిని మీరు తక్కువ అంచనా వెయ్యకండి. నేను చెప్తున్నా కదా, ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక సామాన్యుడు కాదు, ఒక అసామాన్యుడు. తనకు ఒక బలమైన వ్యక్తిగతంగా ఉండే ఒక టీం ఉన్నది. ఆ టీము వ్యక్తిగతంగా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంది. రేవంత్ రెడ్డి పవర్ఫుల్ క్యాండిడేట్. ఆయన ఏదన్నా అనుకుంటే ఏదైనా చేస్తాడు. ఆయన కోసం పనిచేసే ఒక టీం ఉంది. దానికి దాదాపుగా 550 నుంచి 1240 మంది టీం మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది ప్రభుత్వానికి సంబంధం లేనిది, ప్రభుత్వంతో సంబంధం కానిది. సో వీళ్ళు ఏంది అంటే క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు పనిచేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ కంటే, ఎస్బీ కంటే పూర్తి స్థాయిలో 2 రేట్లు అంత స్పీడ్గా పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి జెడ్పీటీసీ స్థాయి నుండి ఒక పార్టీలోకి వచ్చి ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అందులో ఉన్న కురువృద్ధులు, రాజకీయంగా ఉన్న వాళ్ళ హేమా హేమీలనందరినీ గిట్ల చేతులతోని దుమ్ము దులిపినట్టు దులిపి అక్కడికి వచ్చి కూర్చున్నాడు అంటే ఒకటి మీరే ఆలోచించరు. Revanth Reddy is a powerful candidate. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి పోతుందని అందరూ అంటున్నారు, కానీ నాకున్న అప్డేట్ ప్రకారం రేపు పొద్దుగాల ఇంకో పార్టీ పోయినా ఆయనే సీఎం.
ఇది రేవంత్ రెడ్డి తన యొక్క ప్రభుత్వాన్ని, అధికారులను ఎవరిని నమ్మడు. తన అనుచర వర్గం చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు అప్డేట్ ఇవ్వడంలో చాలా స్పష్టం. ఈరోజు మీరు అనుకుంటున్నారేమో కానీ ఎవరైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, అతను రేవంత్ రెడ్డికి ఒక నైజం ఉన్నది. ఏంది అంటే కొన్నింటిని పట్టించుకోడు, కొన్నింటిని సీరియస్గా తీసుకుంటాడు. తన రాజకీయ ఎదుగుదలకి ఎక్కడైనా అడ్డంకి వస్తుందంటే దాన్ని స్ట్రైట్గా వెళ్ళి ఢీ కొడతాడు. అది మాత్రం ఉంది. ఒకప్పుడు ఏంది అంటే ఆ సబ్జెక్ట్ విషయంలో పక్కన పెడతా, అది ఏంది అంటే ఒక ప్రెస్ మీట్ వరకే ఏదైనా కాగితంతో పనిచేస్తాడు. కానీ అధికారాన్ని కాపాడుకోవడం కోసం శతద దిక్కులు అన్నింటినీ కూడా ఏకం చేసుకొని కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తుండు. దాంట్లో భాగంగానే ప్లాన్ 1 ఉన్నది, ప్లాన్ బి ఉంది. దీని తర్వాత నేను చాలా క్లారిటీగా చెప్తున్నా ఏంది అంటే ఇక్కడ ప్లాన్ బి ఏంది, ప్లాన్ 1 ఏంది అనేది ఒకసారి మీకు చెప్తే నూరి. ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర 3 ఆప్షన్లు ఉన్నాయండి. మీరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయడానికి లేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు ఎంత కామ్గా ఎంత సైలెంట్గా ఉన్నాడు అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్తా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓ పక్కన మొన్నటికి మొన్న రైతుల యొక్క ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఈ ఆత్మహత్యలు కొనసాగుతూ ఉంటే ఇతను ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ చూడనీకి పోయిండు. అంటే ఎంత రిలాక్స్గా ఉన్నాడు, రోడ్లన్నీ మా కోసం ఖాళీగా ఉన్నాయి, ఇది హూందాతనంగా ఉంటాన్రు అని అనుకోవడం మీ యొక్క పొరపాటు. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను సిద్ధం చేసుకున్నాడు. దాంతోపాటు తన వర్గానికి సంబంధించిన వ్యక్తులను తన ఆధీనంలో తెచ్చుకున్నాడు. రేపు కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తుందో దానికి అనుగుణంగా నడుస్తాడు. రేపు పొద్దుగాల ఏంది ఎన్డీఏ కూటమి అంటే ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీకి ఒక ఇక దోస్తు లెక్క అయిపోతాడు. వాస్తవంగా చెప్పాలంటే దోస్తు అయిపోతాడు. లేదు అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది, వెంటనే ప్లేట్ ఫిరాయించి తన సైన్యంతో వెళ్ళి అక్కడ రేవంత్ ఏం చేస్తాడంటే కుర్చీలో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పటి వరకు తాను వ్యూహాత్మకంగా సక్సెస్ అయిందంటే 3 ఘట్టాలు ఉన్నాయి. ఒకటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను డ్యామేజ్ చేయడం, దాంతోపాటు సీతక్కకు సంబంధించిన లాక్ చేయడం. ఎందుకంటే అక్కడ తస్లిమా అనే సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో తను నాకు తెలిసి సోషల్ మీడియాలో ఎంత టాప్గా ఉందో అదే స్థాయిలో కూడా మీరు సోషల్ మీడియాలో చూసేటన్ని నిజాలు కాదు అనే విషయాన్ని ఒకటి తెర మీద తేవడం. మూడోది ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న విషయం ఏంటి అంటే తను ప్రభుత్వం, ఇంటెలిజెన్స్ వీళ్ళందరికంటే తన వ్యక్తిగత సిబ్బందికి ఎక్కువ విలువిస్తాడు, వాళ్ళని మాత్రమే నమ్ముతాడు. ప్రధానంగా రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు వేం నరేందర్ రెడ్డి అన్ని తానే చూసుకుని ఓటుకు నోటు కేసు ముందు నుండి కూడా వీళ్ళిద్దరు దోస్తులు. కానీ అదే వేం నరేందర్ రెడ్డి కూడా చుట్టూ నిఘాలో ఉన్నాడు అనే విషయం ఆయనకు కూడా తెలియదు. అట్లుంటది రేవంత్ రెడ్డి స్కెచ్. నేను చెప్తున్నా కదా, రేవంత్ మార్కు వెనుక చాలా ఉన్నది అనేది విషయాన్ని తెలుసు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా, ఈయనే ఏంది అంటే బ్లాక్మెయిల్ స్థాయి నుంచి పైకి వచ్చిండు, లేకపోతే రాజకీయంగా పైకి వచ్చిండు. రాజకీయ నాయకులు పరస్పర ఆరోపణలు సహజం. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ను, కాంగ్రెస్ బీజేపీ, లేకపోతే కమ్యూనిస్టులు, లేకపోతే ఇతర పార్టీలు సహజం. కానీ ఆరోపణల వెనుక ఉండే మర్మం ఏంటంటే ఈ రోజు వరకే తెలంగాణ బిడ్డలు చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, ఈ రోజు తిట్టుకున్నోడు రేపు కండువా మార్చుకుంటాడు. రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. అదంతా ఒకటే కుటుంబం, అదంతా ఉమ్మడి కుటుంబమే. కానీ కేవలం ఏంది అంటే ఎదుగుదల కోసం ఒకరిపై ఒకరు చేసుకుంటారు తప్ప వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు మీరు గతంలో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని అరెస్టు చేసి అర్ధరాత్రి తలుపు బద్దలు కొట్టినప్పుడు వారి యొక్క సతీమణి డైరెక్ట్ కాల్ ఎవరికి చేసింది? మాజీ మంత్రి హరీష్ రావుకు పోయిందని అప్పుడు మీడియాలో గుప్పుమని. దాంతోపాటు ఇంకొక విషయం, ఈ రోజు kavitha arrest అయితే ఆ కాలు ప్రధానంగా ఢిల్లీలో ఏ ఆఫీస్లో మోగింది, అదొక విషయం. దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఏం చేసిండు, అదొక విషయం. క్లియర్ కట్గా ఏంది అంటే రాజకీయం అంతా వాళ్ళది ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం. దీంట్లో బలయ్యేది ఎవరో తెలుసా? నిజమైన కార్యకర్త. జెండా మోస్తాడు, ధర్నా చేస్తాడు, రాస్తారోక చేస్తాడు, స్టేషన్కి వెళ్తాడు. ఏంది అంటే 5 రూపాయలు ఛాయ తాగుతాడు, అవసరమైతే ఆ పార్టీ జెండా కోసం అహర్నిశలు ఇల్లు, కుటుంబాన్ని, బంధాన్ని, బంధుత్వాన్ని, స్నేహితులను అన్ని వదిలేస్తాడు. తనకు కావాల్సింది తన పార్టీని గెలిపించుకోవడం. అతను మోసపోతాడు. పార్టీల పదవుల కోసం మేము వస్తున్నామంటే సామాన్యుడు ఎంత పోరాటం చేసినా కూడా సామాన్యుడు దక్కదు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక లారీ డ్రైవర్కో లేకపోతే ఒక సామాన్యుడికో ఇచ్చినట్టు ఇక్కడ ఇవ్వరు. ఇక్కడ ఏంది అంటే నీకు ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి అంటే మాత్రమే ఇస్తారు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోర్రి. సో మొత్తానికి ఇక్కడ పొంగులేటి వాళ్ళ కొడుకును ఎందుకు అరెస్టు చేయించాలంటే దీంట్లో ప్రధానమైన వ్యూహం అయితే ఉన్నది. ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఎవరి హర్షారెడ్డిని లాక్ చేయడం వెనుక ఈ వార్త దాదాపుగా ఫిబ్రవరిలో అయింది. ఫిబ్రవరిలో అయినాక కూడా ఇప్పటికీ కూడా ఇది ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అనేది చాలా చోట్ల కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నా. అందుకే నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఏంటంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అన్నట్టుగా రేవంత్ రెడ్డి పరిపాలనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయదు. అక్కడ ఏంది అంటే పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యు లెక్కనే పోరాటం చేస్తాడు. కానీ అది ఎప్పుడైనా కూడా అర్జునులా మారచ్చు. ఆ వ్యూహం తన దగ్గర ఉంది అనేది ప్రధానంగా కూడా జరుగుతున్నది. దీంట్లో ప్రధానంగా కూడా ఎప్పుడు ఏదైనా జరగవచ్చు అనేది కూడా చూడొచ్చు. మొత్తానికి ఇక్కడ ఎన్నో తారీఖు అంటే ఏప్రిల్ 3న, దాంతోపాటు ఏప్రిల్ 27వ తారీఖున కూడా ఇవన్నీ కూడా అంటే ఈ కేసుకు సంబంధించి మొత్తం చర్చ జరుగుతున్న తరుణం కూడా ఉంది. కానీ ఇప్పుడే ఎందుకు తెర మీదకి వచ్చింది అంటే మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రి పక్కన ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ వచ్చినాయి. అంటే దీంట్లో ఏదో మర్మం ఉంది అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోరు. రేవంత్ రెడ్డి వెనక ఉన్న ఒక అతీత బలమైన శక్తి ఏంది అనేది పార్లమెంట్ ఎన్నికల తర్వాత యావత్తు తెలంగాణ సమాజం చూస్తుంది అని నేను నమ్ముతున్నా. ఇక్కడ కేసీఆర్కు సంబంధించి ఇలాంటి రాజకీయం తను చేయడు. తనది.